హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది మిషన్ చైన్ అండి. మిషన్ చైన్. ఈ చైన్ వచ్చేసి మనకి లైట్ వెయిట్లో చాలా గ్రాండ్గా కనిపిస్తుందండి. ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ వచ్చిన రిక్వెస్ట్ ఏంటి అని అంటే, మీరు ఎవరైతే నా వీడియో చూస్తున్నారో నా వీడియోకి లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీకు టైం ఉంటే కనుక ఒక కామెంట్ అయితే పెట్టండి. ఇప్పటికే నా వీడియో చూస్తూ నాకు కామెంట్ కానీ లైక్ చేయడం కానీ చేస్తున్నటువంటి నా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనము వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి మిషన్ చైన్ అండి. ఇది మనకి లైట్ వెయిట్లో చాలా గ్రాండ్గా కనిపిస్తుంది ఈ చైన్ వచ్చేసి. నేను చాలామందికి అయితే నేను ఇలాంటి మోడల్ ఎక్కువ సెలెక్ట్ చేసి చెప్తూ ఉంటాను. ఎందుకంటే కొంతమంది ఏమంటారంటే, మాకు లైట్ వెయిట్లో చాలా గ్రాండ్గా కనిపించాలండి, ఏదైనా మోడల్స్ ఉంటే చూపెట్టండి అని చెప్పేసి అడుగుతారు. సో నేను నేను చాలామందికి చెప్పొచ్చేది ఏంటంటే, ఈ మోడల్ బాగుంటుందని చెప్తాను. కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోరు, అది వాళ్ళ వాళ్ళ ఇష్టము. సో ఈ చైన్ వల్ల మనకి ఏంటంటే లాభము, ఇద్దరు వేసుకోవచ్చు అండి, బాయ్స్ వేసుకోవచ్చు, గర్ల్స్ వేసుకోవచ్చు. ఈ చైన్ ఈ చైన్ వచ్చేసి మగవాళ్ళు వేసుకోవచ్చు, ఆడవాళ్ళు వేసుకోవచ్చు. ఈ చైన్ వచ్చేసి మనకి చాలా గ్రాండ్గా కూడా కనిపిస్తుంది. ఒకసారి చూడండి మీరు. ఆ తర్వాత మనకి నేను చెప్పొచ్చేది ఏంటంటే, ప్రతి ఒక్క ఐటమ్ మీద హాల్ మార్క్ సింబల్ కదా, ఇక్కడ మనకి కొండిపైన హాల్ మార్క్ కనిపిస్తుంది కదా మీకు. ఈ లెటర్స్ ఇవి చాలా చిన్నగా ఉంటాయండి ఇవి. ఇక్కడ కనిపిస్తుంది కదా కొండిపైన twenty two carat nine one six అని చెప్పేసి. అది ఒకసారి మనం వెయిట్ చూసుకున్నట్టయితే నేను చూపిస్తాను. Seven point five four milli అంటే ఏడు గ్రాముల ఐదు వందల యాభై మిల్లీలు. అంటే ఏడు గ్రాములనే చేయమని చెప్పారు వాళ్ళు. మనకి ఒక ఫిఫ్టీ మిల్లీ ఎక్కువైందండి. కరెక్ట్గా కాదు కదా, ఎప్పుడైనప్పటికీ కూడా మనకి వెయిట్ అనేది కరెక్ట్గా కాదు. చేసేటప్పుడు ఒక హండ్రెడ్ మిల్లీ కానీ ఫిఫ్టీ మిల్లీ కానీ ఎక్కువ తక్కువ అవుతుంటుంది, అది కామన్ అది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు వీలైతే కనుక కామెంట్లు ఏదైనా ఒకటి పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.